సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. కేరళ, తమిళనాడు, కర్ణాటక పద్ధతుల్లో పూజలు చేసి ఎటువంటి సమస్యలకైనా 100% శాశ్వత పరిష్కార మార్గం చూపబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు వాట్సాప్ చేస్తే ప్రేమ వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, శత్రు వశీకరణం, వివాహం మరియు సంతానం ఆలస్యం అవ్వడం, విడాకులు మరియు కోర్టు సమస్యలు, ధనం మరియు బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా 100% రోజులలోనే పరిష్కారం చూపబడును. వశీకరణ specialist Guruji phone number 9347215813.
అందరికీ నమస్కారం అండి. కన్య రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 13వ తేదీ అనగా ఆదివారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు డబ్బు కంటే విలువైంది మీకు దక్కబోతుంది. అది ఏమిటో తెలిస్తే గనక మీ మనసు ఆనందంతో ఎగిరి గంతేసేస్తుంది. అయితే అది ఏమిటి, ఏం జరగబోతుంది, అసలు ఈ రోజున మీకు కలిగే శుభ అశుభ పరిణామాలు ఏమిటో తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున రాజీ లేకుండా శ్రమిస్తే గనక ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది, మీదే పైచేయిగా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా శ్రద్ధ చూపిస్తే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వచ్చినా కూడాను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు మామూలుగానే జన్మతః సాంకేతిక వైద్య వృత్తి విద్యల్లో ఎక్కువగా రాణిస్తుంటారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. అయితే శని మహర్దశ రాజయోగాన్ని ఇవ్వబోతుంది. ఈ దశలో కలిగే సంతానానికి కూడా ఈ యొక్క యోగం ఉంటుంది. జీవితంలో నిందారోపణలు మీకు చాలా బాధ కలిగిస్తాయి. వైరి వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వ్యతిరేకమవుతారు. కాకపోతే వైరి వర్గం ఒకటి కానంత వరకు కూడాను మీకు అస్సలు ఇబ్బంది ఉండదు. కావున నిరంతరము కూడాను మాట విషయంలో, చేతల విషయంలో నిత్యం అప్రమత్తంగా ఉండాల్సిందే. అయితే ఈ రాశి జాతకులు మీరు ఒక శుభవార్తను అయితే వినబోతున్నారు. ఇటువంటి వారు ఎవరైనా కూడాను ఒక స్త్రీని ఇష్టపడితే గనక డబ్బు కంటే విలువైన ఆమె ప్రేమ మీకు దక్కబోతుంది. ఆమె యొక్క ప్రపోజల్ ఓకే చేస్తారు. మీరు ఏదైతే వివాహం చేసుకోవాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెబుతారో అటువంటి వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా ఆమె నుంచి పాజిటివ్ వైబ్రేషన్ ని మీకు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆమె మీకు పాజిటివ్ గా రెస్పాన్స్ ఇస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటారో ఆమె ప్రేమ డబ్బు కంటే విలువైంది, మీ సొంతమవుతుంది. రాబోయే రోజుల్లో ఎప్పుడైనా సరే మీ ఇంట్లో పెద్దవాళ్లను ఒప్పించుకుని మీరు ప్రేమ వివాహం చేసుకునేందుకు కూడా సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఖచ్చితంగా మీ ప్రేమ సక్సెస్ అవుతుంది. ఆ విధంగా జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఇక ప్రేమికులు మాత్రమే కాదండి, భార్యాభర్తలు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, కొట్లాటలు కూడా కావచ్చు. ఎంత జరిగినా మీ ప్రేమ బంధం అనేది మిమ్మల్ని తిరిగి కలుపుతుంది.
ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్య పరిష్కరించుకోవడానికి మీ భాగస్వామి మీకు తోడు నీడగా, అండదండగా ఈ రోజున నిలుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఎంత సంపాదించినా దాన్ని పొదుపు చేస్తూనే ఉంటారు. అత్యవసరమైతే తప్ప పాకెట్ నుంచి ఒక్క రూపాయి కూడా తీయని వీరి యొక్క ఫ్రెండ్ సర్కిల్ కూడాను అలాగే మెయింటైన్ చేస్తారు. అయితే ఈ వైఖరితో family members, friends, relatives, well wishers అందరూ కాస్త విసిగిపోయి ఉంటారు. కానీ వీరిని మాత్రం చివరి వరకు అర్థం చేసుకుంటూనే ఉంటారు. ఈ రాశి వారు ఈ రోజున ఆకస్మిక ధన లాభాన్ని కూడా పొందుకుంటారు. కానీ ఆ యొక్క ధనాన్ని ఖర్చు చేయకుండా స్థిరాస్తులకు మార్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే భవిష్యత్ అవసరాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి భవిష్యత్తులో ధనానికి లోటు లేకుండా ఉండేందుకు చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఈ ప్రయత్నాల్లో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మీకు చాలా సపోర్ట్ చేస్తారు. మీరు జీవితంలో పైకి ఎదగాలంటూ వారు ఆశిస్తారు. ఎందుకంటే మీ పరోపకార బుద్ధి దీని అంతటికి కూడా కారణము. మీరు వారికి ఎన్నో మేలులు చేశారు. అయితే ఆ మేలుల తాలూకా పుణ్యఫలం అనేది ఈ రోజున మీరు వారి రూపంలోనే తిరిగి పొందుకోబోతున్నారు. అయితే సాహసోపేతమైన తత్వం ఈ నిర్ణయాలు వీరికి కలిసొస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన చిన్న చిన్న విభేదాలు తొలగించడానికి ఈ రోజు ఒక అడుగు ముందుకు వేసి బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఈ విధంగా విలువైన బంధాలను తిరిగి అక్కున చేర్చుకోబోతున్నారు. మానసిక సంతోషం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కాస్తంత సమయాన్ని కూడా ఎక్కువగా గడిపే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తం మీద మీకు డబ్బు కన్నా విలువైన మానసిక తృప్తి కూడా లభించబోతుంది. ఈ రోజు అంత మంచి జరుగుతుంది. కాకపోతే మీ కోపాన్ని కాస్త అదుపులో పెట్టుకునే ప్రయత్నం తప్పక చేయాలి. నిత్యం శివారాధన చేయండి, మేలు కలుగుతుంది. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.